హాయ్ దోస్తులు, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మనం చిన్నతనంలో మన తోడబుట్టిన వాళ్ళ పైన చూపించిన ప్రేమ ఆప్యాయతలను మనం పెరిగి పెద్దయ్యాక ఎందుకు చూపించలేకపోతున్నాం? చిన్నతనంలో మన అక్కో తమ్ముడో స్కూల్ నుండి లేటుగా వస్తేనే చాలు, చాలా కంగారు పడిపోయి వాళ్ళు వచ్చే వరకు ఎదురు చూసేటోళ్ళం. వాళ్ళని ఎవరైనా ఏమైనా అంటే ఎదుటి వ్యక్తి ఎంతటి వాడైనా, అంటే పెద్దోడా చిన్నోడా అని చూడకుండా గొడవకు పోయి వాళ్ళని కొట్టేదాకా పోయేటోళ్ళం. అన్నింటికన్నా నా అక్క, అన్న, తమ్ముడు, చెల్లె ఎక్కువ అనుకునేటోళ్ళం. వాళ్ళకు నచ్చింది మన దగ్గర ఏమైనా ఉంటే ఒక్క నిమిషం ఆలోచించకుండా ఇచ్చేటోళ్ళం. కానీ పెద్దయినాక ఆ ప్రేమ ఆప్యాయత ఎటుపోతుంది? ప్రేమలు పోయి ఈర్ష్య, కోపం తయారవుతున్నాయి. మన పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా మనకన్నా ఎక్కువ సంపాదిస్తే ఈర్ష్య పెరిగిపోతుంది, తట్టుకోలేకపోతున్నాం. వాళ్ళపైన ఎవరైనా చేయి చేసుకున్నా, గొడవ పెట్టుకున్నా నాకెందుకు, వాళ్ళెవలో నేనెవలో అన్నట్టు ప్రవర్తిస్తున్నాం. మన తాతల కాలంలో బంధాలకు ఎక్కువ విలువ ఇచ్చేటోళ్ళు, తోడబుట్టినోళ్ళ కోసం ఏది చేయాలన్నా చేసేటోళ్ళు. తోడబుట్టినోళ్ళ మీదనే ప్రేమ కాకుండా వాళ్ళకు పుట్టిన పిల్లల మీద కూడా వీళ్ళ పిల్లలతో సమానంగా చూసుకునేటోళ్ళు. వాళ్ళు ఇంటికి వస్తే ఒక పెద్ద పండుగ లెక్క చేసుకునేటోళ్ళు. అప్పుడు మన తాతల కాలంలో చిన్ననాన్న పెద్దనాన్న పిల్లల్ని కూడా, అంటే అక్కో తమ్ముడు అవుతారు కదా, వాళ్ళని కూడా, అంటే కజిన్స్ని కూడా వాళ్ళ తోడబుట్టిన వాళ్ళకి ఈక్వల్గా చూసుకునేటోళ్ళు. అప్పుడు ఇంటికి పెద్ద అన్న లేకుంటే అక్క చెప్పిందే, అంటే వాళ్ళు చెప్పిందే వినేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లా తయారయ్యారంటే ఆస్తులకు విలువిస్తున్నారు బంధాల కన్నా ఎక్కువ. ఆస్తులకు విలువ ఇవ్వడమే కాకుండా నా పిల్లలు, నా కుటుంబం, నా ఆస్తి, ఎవరో చెప్తే నేనెందుకు వినాలి అన్నట్టు తయారయ్యారు. ఇప్పుడు తోడబుట్టిన వాళ్ళ పిల్లల్ని కనీసము చూడను కూడా చూడట్లేదు. వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం బాగుంటే చాలు అన్న స్వార్థంతో చూసుకుంటున్నారు. అందరూ ఇట్లనే ఉన్నారు అని నేను చెప్పట్లేదు. బంధాలకు విలువ ఇచ్చేటోళ్ళు ఇప్పుడు ఎక్కడో కొందరు ఉన్నారు. చిన్న చిన్న గొడవలను భూతద్దంలో పెట్టి చూసి విడిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడబిడ్డలకు పెట్టే పెట్టుబోతుల దగ్గర, ఇచ్చే కట్నాల దగ్గర గొడవలు పెట్టుకొని ముఖాలు కూడా చూసుకోకుండా తయారైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అమ్మమ్మ తాతల తర్వాత అమ్మమ్మ ఇంటికి వెళ్ళకుండా సంబంధాలు తెగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అన్నదమ్ములు గెట్ల దగ్గర పంచాయతీ పెట్టుకొని ప్రాణాలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక గజం భూమి అన్నకో తమ్మునికో పోతే ఎన్ని లక్షలు పెట్టైనా సరే ఆ గజాన్ని రప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప బంధాలను సంపాదించుకోవడానికైతే అస్సలు చూస్తలేరు. అట్లాగే ఆస్తి మొత్తం ఒక్కరే తీసుకొని మిగిలిన వాళ్ళను మోసం చేసేటోళ్ళు ఉన్నారు. ఇక్కడ మగవాళ్ళే కాదు, ఆడోళ్ళు కూడా తల్లిదండ్రుల ఆస్తిలో మాకు వాటా వస్తుందని కోర్టుకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అన్నదమ్ముల ప్రేమ కన్నా మాకు ఆస్తే ముఖ్యం అనుకుని గొడవలు పెట్టుకునేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అన్నదమ్ములను ఆగం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం మన తోడబుట్టినోళ్ళను ప్రేమగా చూసుకుంటేనే కదా ఆ ప్రేమను చూసి మన పిల్లలు వాళ్ళ తోడబుట్టినోళ్ళను ప్రేమగా చూసుకునే చూసుకుంటారు. అట్లానే మనకు కూడా గౌరవం ఇస్తారు. అది ఎందుకు మర్చిపోతున్నారు అసలు?
ఎంతసేపు ఆస్తులు కావాలి, భూములు కావాలి, జాగలు కావాలని చూస్తున్నాం తప్ప బంధాలు కావాలి, బంధుత్వాలు కావాలి అని చూస్తలేము. మనం పుట్టినప్పుడు ఏమన్నా ఆస్తులు తీసుకొచ్చినామా? పోయేటప్పుడు అవి మనతో రావడానికి? ఉన్నన్ని రోజులు మన వాళ్ళు ఎవరో వాళ్ళతోని ప్రేమగా ఉంటే సరిపోదా? అందులో ముఖ్యంగా మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వాళ్ళతోటి ప్రేమ అనురాగాలతోటి ఉంటే రేపు కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళు మనతోటి ప్రేమగా ఉంటే ఉంటారు కదా. ఎన్ని గొడవలు పెట్టుకున్నా, ఎన్ని తగాదాలు పెట్టుకున్నా చివరికి మన రక్త సంబంధం వాళ్ళతోటే మనం కలిసి ఉంటాం. వేరే ఎవరితోటి ఉండలేము. ఎవరికి మనం ఎన్ని బాధలు చెప్పుకున్నా వాళ్ళకు మ వాళ్ళు మనల్ని ఎగతాళి చేయడానికే ఉంటారు తప్ప ప్రేమగా దగ్గర తీసుకోవడానికి ఎవ్వరు ఉండరు. అది మన తోడబుట్టినోళ్ళు, మన కజిన్స్ తప్ప ఇంకెవ్వరు ఉండరు. సంవత్సరం మొత్తం కలుసుకొని మాట్లాడినా మాట్లాడుకోకున్నా కానీ రాఖీ పండుగ రోజు ఒక్కరోజు మన అక్క చెల్లెళ్ళను పిలుచుకొని మన అన్నదమ్ములు అందరం కలిసి రాఖీ కట్టుకొని ఆ ఒక్కరోజు అందరం కలిసి కూర్చొని తిని అన్ని సుఖదుఖాలు మాట్లాడుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తాము అన్న తమ్ముడు అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళు ఎల్ ఎట్లా ఉన్నా మంచిగా ఉండాలి, మాకు ఏం పెట్టినా పెట్టకపోయినా మంచిదే, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలని ఆశీర్వదించి వెళ్ళిపోతే వాళ్ళు కూడా మనల్ని మంచిగా చూసుకుంటారు. ఆస్తులు ఇవాళ పోతే రేపు వస్తాయి, అంతేగాని తోడబుట్టిన తోడు పోతే ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఆ బాధ చెప్పలేనిది. మనం బతికున్నన్ని రోజులు ఆ బాధ మన లోపలనే ఉంటుంది. కాబట్టి తోడబుట్టిన వాళ్ళను ప్రేమించండి, వాళ్ళ బాధల్లో సుఖాల్లో కష్టాల్లో పాలు పంచుకోండి. తోడబుట్టిన వాళ్ళను ప్రాణంగా ప్రేమించే వాళ్ళకు నా నమస్కారాలు. మీ తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటో నాకు కామెంట్ చేయండి. మా మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ తోడబుట్టిన వాళ్ళని ప్రేమించండి, వాళ్ళ కష్టాల్లో పాలు పంచుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం. Thanks for watching.